హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. ఈరోజు టిఫిన్ మాది రాగి జొన్న పిండి కలిపిన దోశ అనమాట. ఆ రాగి పిండి జొన్న పిండి సమపాళ్ళలో ఈ కప్పుతో అదొక కప్పు ఇదొక కప్పు తీసుకున్నా. అంతకుముందు దోశ వేసిన దోశ తప్పాలండి, అది కొంచెం పిండి ఉందని అందులోనే కలుపుతున్నాను అనమాట. గిన్నె సేవ్ చేయడం అనమాట. అది దాన్ని కలిపి పక్కన పెట్టానండి. ముందు ఒక గంట ముందే కలిపాను అనమాట. ముందు రోజు పెడితే మరి పులిసిపోతుంది అని చెప్పి గంట ముందు కలిపి పెట్టుకొని ఇంకా దోశలు అయితే వేసుకొని తిన్నామండి. అయితే ఈరోజు మా ఇంటికి చుట్టాలు వచ్చారండి. పొద్దున్నే మార్నింగ్ ఏమో అక్క వచ్చింది, పెద్ద అక్క. ముందు రోజు తుమ్మలపల్లిలో పని ఉండి వచ్చిందనమాట. అక్కడి నుంచి నాకు ఫేవర్ అని చూడటానికి వచ్చింది. తర్వాత మా వదిన వచ్చిందండి. వదిన అంటే మా ఆయన గారి చెల్లెలు అనమాట, ఓన్ సిస్టర్ ఒక్కతే. నాకు ఫేవర్ అని చెప్పి చూడటానికి వచ్చింది తను కూడా. వాళ్ళ మనవడిని తీసుకొని విక్రాంత్, వాడు భలే బుల్లి బుల్లి మాటలు మాట్లాడతాడు, బాగా క్యూట్గా. ఉన్నంతసేపు హడావిడి హడావిడి చేశాడు. మంచిగానే ఆడుకుండు, పెద్దగా అల్లరి కూడా చేయలేదండి వాడు. ఫస్ట్ టైం వాళ్ళ అమ్మ లేకుండా రావడం అనమాట. మంచిగానే ఉన్నాడు, ఇబ్బంది ఏం లేదు. ఈ రాగి దోశ ఏం పలసగా రావట్లేదండి, అందుకని మందంగా వేసాను. అంటే దోశ పెనం పాడైపోయింది, అది తీసుకోవాలన్నమాట. మా వదిన వచ్చేటప్పుడు గోంగూరను బెండకాయలు తీసుకొచ్చిందండి. అది అవి కడిగి ఎండబెట్టాను అనమాట. రేపు ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.